ఏ కాలం వచ్చినా కూడా ఎండిపోని నీళ్ళు ఇవి. ఎందుకంటే ఇది మానవుని యొక్క నిర్మాణం కాదు, దేవుడి యొక్క వరం. వీటి మీద మనిషి యొక్క చేతి ముద్ర లేదు, కానీ దేవుడి యొక్క ఆశీర్వాదం ప్రతి చుక్కలో ఉంది. ఇదే మన యాగంటి క్షేత్రంలో ఉన్నటువంటి పవిత్రమైన కోనేరు. గాలిని పీల్చుకుంటూ నిలబడి ఉండేటువంటి గాలి గోపురం అది. అది శిల కాదు, శివుడి శ్వాస. ఇక్కడ గర్భగుడిలో శివుడు ఒక్కరే కాదు ఉండేది, అతని పక్కన ఉండేటువంటి పార్వతీదేవి కూడా ఉన్నారు. ఇది ఉభయ రూపంగా ఉండేటువంటి అరుదైన గర్భగుడి. మన మధ్య బంధం ఎలా ఉండాలనేది ఆ పార్వతీ పరమేశ్వరులు విగ్రహం చెప్పే గుణపాఠం. ఒకే చోటు ఒకే శిలపై ఇద్దరు దేవుళ్ళు. ఇక్కడ మనం చూస్తున్న ఈ నందీశ్వరుడు అంచెలంచెలుగా పెరుగుతూ ఉన్నాడు. ఈ కలియుగం 5000 ఏళ్ళయ్యేసరికి పూర్తిగా నిలబడి లేచి రంకె వేస్తాడని వీరబ్రహ్మేంద్ర స్వామి వారు కాలజ్ఞానంలో తెలియజేశారు. ఈ నంది విగ్రహం ఒకప్పుడు చాలా చిన్నదిగా ఉండేదంట. ఈ యాగంటి క్షేత్రంలో మరొక కోనేరు కూడా ఉంది. ఇదే ఆ చిన్న కోనేరు. ఇది గర్భగుడికి చాలా దగ్గరగా ఉంటుంది. అగస్త్య మహర్షి వారు తపస్సు చేసేటప్పుడు ఈ నేరునే వాడేవారంట. ఇప్పుడు మనమైతే సాక్షాత్ ఆ వెంకటేశ్వర స్వామి కొలువై ఉన్న గృహకైతే.